21 మంది విశ్వాస వీరుల కథ. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఈ వాక్యమును నెరవేర్చిన వ్యక్తుల గురించి చూసుకుంటూ వద్దాం. అది 2014 మరియు 2015 మధ్యలో కాప్టిక్ క్రిస్టియన్స్ అనే క్రైస్తవులు ఐఎస్ఐఎస్ అనే ఉగ్రవాద సంస్థ ద్వారా పట్టుబడ్డారు. ఐఎస్ఐఎస్ అంటే Islamic State of Iraq and Syria. అందులో 20 మంది అప్పర్ ఈజిప్ట్లో ఉన్న గ్రామాల్లో ఎల్ ఔర్ అండ్ ఎల్ ఆర్ మరియు ఒకడు ఘానా నుంచి పట్టుకొని వచ్చారు. వారు లిబియాలో పని కోసం వచ్చారు. ఎందుకంటే ఈజిప్ట్ గ్రామాల్లో ఎకనామిక్ క్రైసిస్, ఆర్థిక సంక్షోభం అనేది ఎక్కువ. ఐఎస్ఐఎస్ అనేవాళ్ళు క్రైస్తవులను టార్గెట్గా చేసుకొని ప్రతి గ్రామమునను ప్రతి వ్యక్తిని అడుగుతున్నారు, మీరు క్రైస్తవులా లేదా ముస్లింలా అని. క్రైస్తవులను పట్టుకొని వారిని వేరు చేసేవారు. వారు బండిలో ఇద్దరిని తీసుకొని వెళ్తున్నారు. ఒక బండిలో ఇద్దరిద్దరిని తీసుకువెళ్తున్నారు. ఒక బండిలో డ్రైవర్ అద్దం నుంచి వారిని చూచినప్పుడు వారిద్దరు కారు, ముగ్గురుగా కనపడ్డారు. తను భయస్థుడై వారి వైపు చూచినప్పుడు అక్కడ వారిద్దరే ఉన్నారు. ఆ 21 మందిని ఒక భూగర్భ కారాగారానికి తీసుకుని వెళ్ళారు. అందులో 20 మందిని ముందు పంపించారు. అయితే ఘానా నుంచి తీసుకువచ్చిన వ్యక్తిని ఐఎస్ఐఎస్ వాళ్ళు తనకే వెళ్ళిపోమన్నారు. అయితే ఆ వ్యక్తి అన్నాడు, ఆ 20 మంది దేవుడే నా దేవుడు అన్నాడు. దానితో ఆ కారాగారంలో 20 మంది అయ్యారు, 21 మంది అయ్యారు. కొన్ని వారాల వరకు వారిని బాగానే చూసుకున్నారు. మరియు వారికి మంచి బట్టలు, మంచి ఆహారము ఇచ్చారు. ఆ సమయంలోనే 21 మందిని అడిగారు, మీరు యేసు క్రీస్తును తిరస్కరించి యేసును విడిచిపెట్టి ముస్లిం మతానికి రావాలని. కొంతమంది ధనాశ కూడా చూపించారు. కానీ ఏమీ ప్రయోజనం లేదు. వారు ఇంకా ప్రార్థనలో బలపడ్డారు. ప్రార్థన అత్యధికంగా చేస్తున్నారు. గంటల తరబడి ప్రార్థనలో గడుపుతూ ఉన్నారు.
ఆ సమయం నుంచి వారికి చిత్రహింసలు పెట్టారు. ఐఎస్ఐఎస్ వాళ్ళు అంటున్నారు, రావాలి, త్వరగా రావాలి. ఆ 21 మందిని బీచ్కి తీసుకొని వెళ్ళారు. తడి ఇసుకతో నిండిన బరువైన ఇసుక బస్తాలు వారి మణికట్టులకు కట్టి వారి చేతులు వెనుక నుంచి వారిని లాగమని బలవంతం చేశారు. అందులో ఒక వ్యక్తి కూలబడ్డాడు. తనని కాల్చి కాలి బూటితో కొట్టి గన్నుతో బాధించి, ఇప్పటికైనా నీ విశ్వాసాన్ని విడిచిపెట్టి ఇస్లామిక్ దాన్ని పట్టుకో అన్నాడు. అయితే తను అన్నాడు, మత్తయి సువార్త 24వ అధ్యాయము 9వ వచనం, అప్పుడు జనులు మిమ్మును శ్రమలు పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనం. అంతము వరకు సహించువాడెవడో వాడే రక్షింపబడును అని ఆ వ్యక్తి అంటాడు. వాళ్ళు అంటారు, మిమ్మలను కాపాడటకు ఎవ్వరూ రారు. నజరన్ ఐఎస్ఐఎస్ పగలు కాకమునుపే వారి మీద హై ప్రెషర్ వాటర్ని, అంటే వైటర్ పైప్స్ ద్వారా వారిని హై ప్రెషర్తో వచ్చే వాటర్తో వారిని నిద్రలేపేవాళ్ళు. అప్పుడు వారు ఇలా ప్రార్థించేవారు, ప్రభువా కరుణించుము, ప్రభువా కరుణించుము, ప్రభువా కరుణించుము. ఒక వ్యక్తిని ఒక ఇనుప వస్తువు కాల్చి దాన్ని తన ఒంటి మీద పెట్టి బాధ పెట్టేవారు. ఇప్పటికైనా నీ విశ్వాసాన్ని వదిలిపెట్టు అనేవారు. కానీ వారు ఎంత హింస పెడితే వారి విశ్వాసం అంతలా బలపడుతుంది. ఆ 21 మంది సపరేట్ రూమ్స్లో ఉంచారు. కానీ వారు ప్రార్థన మాత్రం ఆపలేదు. ఐఎస్ఐఎస్ మిలిటెంట్స్ వచ్చి వారిని చూసినప్పుడు వారు ప్రార్థన చేయుచున్నారు. ఒక గది తలుపు తీసి ఉన్నది. అక్కడ ముగ్గురు ప్రార్థన చేయుచుండగా ఐఎస్ఐఎస్ మిలిటెంట్ నలుగురు కనిపించారు. ఆ సమయంలో భూకంపం వచ్చింది. ఐఎస్ఐఎస్ వాళ్ళంతా భయపడ్డారు, చెదిరిపోయారు. మరుసటి రోజు 21 మందిని బీచ్కి తీసుకుని వచ్చినప్పుడు ఐఎస్ఐఎస్ వాళ్ళు భయంతో వణికిపోయారు. ఐఎస్ఐఎస్ వాళ్ళు చూస్తూ ఉండగా 21 మంది పక్కన వారితో పాటు తెలియని కొన్ని ఆకారాలు వారితో పాటు నడుస్తున్నాయి. కొన్ని కత్తులు పట్టుకొని ఉన్నాయి, మరికొన్ని నల్లని నీడలాగా ఉన్నాయి, మరికొన్ని గుర్రాలను నడుపుతూ ఉన్నాయి. ఆ సమయంలో ఆకాశం నీలమయమైంది. ఆ బీచ్లో 21 మంది నడుస్తూ ఉన్నారు. ఐఎస్ఐఎస్ వాళ్ళు క్రైస్తవులను చంపాలని ఆతృతగా ఉన్నారు. వాళ్ళు అన్నారు, వారిని చంపండి. ఆ 21 మంది మాత్రం దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఐఎస్ఐఎస్ నాయకుడు అంటున్నాడు, బలవంతుడు మరియు శక్తివంతుడైన అల్లాకు అందరూ స్తుతించండి మరియు ప్రపంచం మొత్తానికి దయగా కత్తి ద్వారా పంపబడిన వారిపై ఆశీర్వాదాలు మరియు శాంతి కలుగునుగాక. ఓ ప్రజలారా, ఇటీవల మీ అల్ షామ్ కొండలపై మరియు దబీకల్ మీద చాలా కాలంగా శిలువ భ్రాంతిని మోస్తున్న తలలను నరికివేయడాన్ని చూశారు. ఇస్లాం మరియు ముస్లింలపై ద్వేషంతో చాలా కాలంగా శిలువ భ్రాంతిని మోస్తున్న తలలను నరికివేయడానికి చూశారు. మరియు నేడు మనం ఇస్లాం భూమిపై రోమ్ యొక్క దక్షిణ ఉన్నాం. కానీ వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ 21 మంది మాత్రం వారు పెట్టే హింసలను, బాధలను వాటన్నిటిని మర్చిపోయి దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థన ఏమిటి అంటే, దేవా మమ్మల్ని కరుణింపుము, దేవా మమ్మల్ని కరుణించుము, దేవా మమ్మల్ని కరుణింపుము. మరి వారు అన్నారు, యేసు వీరిని క్షమించుము, వీరేమి చేస్తూ ఉన్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము. ఐఎస్ఐఎస్ వాళ్ళు ఒక్కొక్కరి తలలు నరికేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇందులో దీన్ని చూసి తన పక్కన సహోదరుడు చనిపోతాం చూసి తను మారతాడు, ఆ యొక్క విశ్వాసాన్ని విడిచిపెట్టి ఇస్లాంలోకి వస్తాడని ఒక్కొక్కరి ఒక్కొక్కరి మెల్లమెల్లగా మెడకాయలు నరికేస్తూ వచ్చారు. కానీ వారి విశ్వాసం ఎక్కడ విడిచిపెట్టలేదు. దేవుని కొరకే వారి జీవితాన్ని అర్పించుకున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం నెరవేరుస్తూ వచ్చారు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావనే మేలే అనేక వాక్యమును వారు జీవిత సత్యంగా మనకు చూపిస్తూ వచ్చారు. మన జీవితంలో కూడా, మన యొక్క జీవితం కూడా మనం బాప్తీసము రక్షణ తీసుకొని ఉన్నామేమో, రక్షణ జీవితాన్ని కలిగి ఉన్నాం. కానీ ఏదైనా శ్రమ వచ్చినా, శోధన వచ్చినా, ప్రాణం మీదకు వచ్చినా కానీ దేవుని పక్షం నిలబడి వారు మాత్రమే రక్షించబడతారు.
దేవుని పక్షంలో మనం నిలబడాలి. మన యొక్క ప్రవర్తన, మన యొక్క విశ్వాసం, మన యొక్క జీవితం అనేది మాదిరికరంగా ఉండాలి. ఆ 21 మంది వాళ్ళ కుటుంబాలు ఎక్కడ ఎటువంటి వారిని దూషించలేదు, కానీ దేవుని నామముకే మహిమ కలుగును గాక అని వారు గర్వంతో దేవుని స్తుతిస్తూ వచ్చారు. అలా మనం ఉండాలి. మన జీవితాన్ని మనం మలుచుకోవాలి. దేవుని కొరకు మనం నిలబడాలి. సాతాను పెట్టే శోధనలు, సాతాను పెట్టే శ్రమలు, అధికారులు ప్రతి ఒక్కరు మన మీద ఎంతో అధికారం చలాయించవచ్చు, కానీ వారి మీద, అందరి మీద అధికారుల కంటే గొప్ప అధికారి మనకు ఉన్నాడు. రాజులకు మించిన రారాజు మనకు ఉన్నాడు. స్తుతి పాత్రుడు ఉన్నాడు మనకి. జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు దేవుని పక్షం నిలబడండి. దేవుని పక్షం నిలబడి ఆయన రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఎంతమంది చనిపోయినా కానీ, ఎంతమంది హింస పెట్టినా కానీ, ఎంతమంది మనలను ఎంత దుర్భాషలు ఆడినా కానీ మనం మాత్రం దేవుని పక్షం నిలబడి దేవుని వాక్యం కొరకే నిలబడాలి. ఆమెన్.